Welcome back to chinni chinni sangathulu channel. Last వీడియోలో మనం శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేయడం గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు ఈ వీడియోలో మనం కురుక్షేత్ర యుద్ధం ఎలా ప్రారంభించారు, అలాగే వ్యాసుడు ధృతరాష్ట్రునికి యుద్ధం గురించి నిరంతరం చెప్పడానికి సంజయునికి ఒక వరం ఇచ్చాడు. ఆ వరం ఏంటో కూడా మనం ఈరోజు ఈ వీడియోలోనే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. ఇరుపక్షాలు యుద్ధానికి సన్నద్ధమై కురుక్షేత్రం చేరుకున్న సంగతి విని ధృతరాష్ట్రుడు కుమిలిపోయాడు. బంధువులను చంపడానికి ఇష్టపడక వెనుకంజేసిన అర్జునికి కృష్ణుడు గీతోపదేశం చేసి కృష్ణుని విశ్వరూపాన్ని అర్జునుకు చూపించి ఉత్సాహం కలిగించి శత్రు సంహారానికి ఉరికల్పాడు. ఇక కౌరవులకి మరణం తప్పదని సంజయుడు చెప్పగానే మరింతగా దుఃఖించాడు ధృతరాష్ట్రుడు. ఆ సమయంలో వ్యాసుడు వచ్చి ధృతరాష్ట్రుని ఓదార్చి ధృతరాష్ట్రుని వల్లనే కురుకులానికి చేటుమూడిందని వివరించాడు. ఎప్పటికప్పుడు యుద్ధ వార్తలన్నీ ధృతరాష్ట్రునికి నివేదించేందుకు అనుకూలంగా సంజయునికి దివ్య దృష్టిని ప్రసాదించాడు వ్యాసుడు. ఇక్కడ సంజయుడు అంటే ధృతరాష్ట్రునికి రథసారథి. అలాంటి సంజయునికి ఎప్పటికప్పుడు ధృతరాష్ట్రునికి కురుక్షేత్ర యుద్ధ విషయాలన్నీ చెప్పేటట్టుగా దివ్యదృష్టిని ప్రసాదించి వ్యాసుడు అంతర్ధానుడైపోయాడు. కురుక్షేత్ర యుద్ధం సముద్రం సముద్రం కలిసి పొంగులు వారుతూ పోరాడుతున్నట్లు, ఆకాశం కలిసి వీరక్రీడలతో విహరిస్తున్నట్లు, భూమి పరస్పరం పగులుతున్నట్లు పాండవ కౌరవ సైనిక సముదాయాలు 18 అక్షౌహిణులు కురుక్షేత్రంలో పరస్పరం వీరగర్జనలు చేసుకున్నాయి. ఆకాశమంతా దేవతాగణంతో నిండిపోయింది. ఇంద్రాదులతో పాండురాజు కూడా దివ్య విమానుడై వచ్చి కొడుకులు పవిత్ర స్వరూపాన్ని కన్నుల పండుగ చూడసాగాడు. భీష్ముడు సర్వసైన్యాలను ఉరుకొల్పుతూ సమర సన్నద్ధుడు కావడం చూసి ధృష్టద్యుమ్నుడు కూడా తన బలాన్ని ఉరుకొల్పుతూ యుద్ధం చేయడానికే ఆజ్ఞ ఇచ్చాడు. కపికేతనంతో వీరాంజనేయమూర్తి అంటే అర్జునుని రథానికి ఆంజనేయ స్వామి కపికేతనంతో అంటే జెండాగా ఉన్నప్పుడు గదాదండం ధరించి ముందుకు ఉరకలు వేస్తుంటే భూగోళమంతా దద్దరిల్లేటట్టు దేవదత్తాన్ని ఊరిస్తూ అనంత ఆకాశం మొత్తం తునకా తునకలయ్యి నేల వాడేటట్టు గాండీవాన్ని మూతలు పెడుతుంటే బ్రహ్మాండమంతా బద్దలయ్యేటట్టు సింహనాదం చేస్తూ అర్జునుడు కృష్ణుడు సారథ్యం చేస్తున్న రథం మధ్యమంలో నిలుచుని కౌరవ సైన్యాలు గుండె గుబేలెత్తించే మాదిరిగా తేజోమూర్తి ప్రకాశించాడు.
ధర్మజ భీమ నకుల సహదేవులు శూరవేషాలతో తేజరిల్లుతూ అర్జునుడి రథానికి రెండు వైపులా బంగారు రథాలు ఎక్కి శరచాపహస్తులే అంటే బాణాలతో సహితంగా ప్రకాశించారు వారు నలుగురు కూడా. అప్పుడు ధర్మరాజు అర్జును చూస్తూ ఈ విధంగా అంటున్నాడు, తమ్ముడా, భీష్మదేవుడు మన బలమంతటిని తాను బ్రతికి ఉంటే 15 దినాలలో హతమారుస్తానని దుర్యోధనతో అన్నట్లు మన గూఢాచారులు చెప్పారు. కౌరవ సైన్యం నీ చేతిలో చావడానికి ఎన్ని దినాలు పడుతుందో నువ్వు చెబితే వినాలని చాలా ఉత్సాహంగా ఉంది అన్నాడు ధర్మరాజు అర్జును చూస్తూ చిరునవ్వుతో. అప్పుడు అర్జునుడు ఈ విధంగా అంటున్నాడు చాలా గట్టిగా గంభీరంగా, అన్నా, నీ ఆశీర్వచనం ఇంకా మన బావ శ్రీకృష్ణ పరమాత్ముని శుభవీక్షణం, ఈ రెండు అతని చల్లని చూపు, ఈ రెండు నా మీద ఉండగా ఒక కౌరవ సైన్యం మాట ఏమిటి, మూడు లోకాలను వాటి ఉపలోకాలను కూడా పాశుపత మహాప్రయోగంతో ఒక్క క్షణంలో బూడిద చేస్తాను అన్నాడు అర్జునుడు. ధర్మరాజు ఆ మాటలు విని తృప్తిగా నిట్టూర్చాడు. అదే సమయంలో పాండవ బలంపై దూకిన అపార కౌరవ వాహినిని ఉద్దేశించి భీష్ముడు, ఓహో సైనికుల్లారా, వీరాది వీరుల్లారా, ప్రాణం దాచుకోకుండా మిమ్మల్ని నమ్మిన రారాజు కోసం మీ మీ సర్వశక్తులను దారపోసి పోరాడండి. ఎక్కడ ఎప్పుడు అవసరమైతే అప్పుడక్కడ ప్రత్యక్షమై నేను మిమ్మల్ని రక్షించుకుంటూ ఉంటాను. వీరులకు మరణం తెరిచిన స్వర్గద్వారం వంటిది. ఈ శరీరాలు అశాశ్వతమైనవి. ఈనాడు కాకపోయినా రేపైనా మనమందరం నశించిపోయేవాళ్ళమే. బ్రతికిన 10 రోజులు గట్టి బ్రతుకునే కోరుకుని శత్రు సైన్యాలను చీల్చి చెండాడండి అని చేసిన హెచ్చరికలు ఉభయ సైన్యాలలో మారుమ్రోగాయి. వెంటనే దృష్టద్యుమ్నుడు పాండవ సేనలను చూసి, మహావీరుల్లారా, సంగ్రామ జగదీశ తత్పుల్లారా, ధర్మావతారులైన పాండురాజు కుమారుడు సత్యం మనందరి జీవితాల చుట్టూ పెట్టని కోటగా నిత్యం కాపలా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రళయ రుద్రావతారులై ప్రతిపక్ష శిక్షణలో విజృంభించండి. వాక్సురత్వం కలిగిన శత్రువుకు కార్యశూరత్వం చూపించాలి. జయం మనదే, జయం మనదే అని గంభీర ఘోషలతో రెండు సైనిక సమూహాల్లో ప్రతిధ్వనించేటట్టు హెచ్చరించాడు. భీష్ముని హెచ్చరికకు ధృష్టద్యుమ్నుని హెచ్చరికకు ఉన్న భేదం గ్రహించి కృష్ణుడు ధర్మరాజును చూసి చిరునవ్వు నవ్వాడు. రోజు ఈ వీడియోలో మనం వ్యాసుడు ధృతరాష్ట్రునికి కురుక్షేత్ర యుద్ధ విషయాలన్నీ ఎప్పటికప్పుడు చెప్పటానికి సంజయునికి దివ్యదృష్టిని ప్రసాదించడం అనే వరం ఇవ్వడం, అలాగే కురుక్షేత్ర యుద్ధానికి ఇరువురు సైన్యాలు ఏ విధంగా సన్నద్ధమయ్యారో తెలుసుకున్నాం కదా. రేపటి వీడియోలో మనం కౌరవ సైన్యంలో ఉన్న ఇద్దరు అంటే రెండు సైన్యాలు పాండవ సైన్యంలో కలుస్తాయి. వారు ఎవరు, అలాగే మొదటిగా విజయం సాధించిన సైన్యం ఏమిటి అనేది మనం రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.